లేదు ఆంధ్రజ్యోతి పేపర్ సోదరుడు ఉన్నాడు కదా, అడగండి, నేను చెప్తాను. నేల చట్టంలో నింగిగాల్లో ల్యాండ్ టైటిల్ చట్టంలో చిత్రాలని అడగండి, నేను ఆన్సర్ చేస్తాను. ఎందుకంటే ప్రజలకు క్లారిటీ కూడా కావాలి కదా. మీరు చేస్తున్న మాయా మోసం, మీ కడుపు మంట, కడుపులో బాధ, రామోజీరావు గారి బాధ, మా ఫ్రెండ్ రాధాకృష్ణ గారి బాధ తెలియదు కదా, అందుకు చెప్తాం, అడగండి. ఈయన సోదరుడు ఎవరు ఉంటారు అడగండి బస్సు, అది ఆంధ్రజ్యోతి సోదరుడు ఉంటే అడుగు బస్సు, ఏంటి ఏంటి ప్రశ్న అడుగు, చెప్తాను. అందుకే మీ మన ఇద్దరికి ఎవిడెన్స్ కోసం మిగతా వాళ్ళందరినీ పిలిచాను. అందుకు మీకే కదా ఈ డౌట్లు ఉన్నవి, అడగండి. ఒకటి, రెండు, ఏం లేవా? ఏమైనా డౌట్లు లేవా? అంతే మరి దాని గురించి అయిపోయింది చెప్తున్నాను కదా. మీ కడుపు మంట తీర్చడానికి, మీ ఆవేదన తీర్చడానికి, ఈ ప్రజలకు మీరు మొప్పు పెడుతున్న ఇవన్నీ ఇవన్నీ ఎంతవరకు? రేపు పద్నాలుగు వరకు, పదమూడో తారీఖు ఓటు పడిన తర్వాత పద్నాలుగు పదిహేను నుంచి అసలు మీరు ఈ విషయాన్ని పట్టించుకోరు. కానీ ప్రభుత్వం మాత్రం ఒక బాధ్యత గల ప్రభుత్వం ఏదైతే లోపభూయిష్టమైన విధానాలు ఉన్నాయో ఆ విధానం వల్ల సామాన్యుడు నష్టపోకూడదని, సామాన్యుడికి మేలు జరగాలని, అవినీతికి తావు లేకుండా దళారులకి, లిటిగేషన్ వాళ్ళకి ఎక్కడా కూడా ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా ఉండాలని ఎప్పుడు ఈ వ్యవస్థలో వచ్చి మార్పులు చేర్పులు వస్తుంటే అందులో భాగంగానే ఇది జరుగుతుంది. కానీ ఇది ప్రస్తుతం కోర్టుల్లో ఉంది, ఇంకా ఇది పబ్లిక్ హియరింగ్ జరగాలి, ఇంకా యాక్సెప్టెన్స్ రావాలి, అప్పుడు కానీ చట్టంగా మారదు. అప్పుడు కానీ ఈలోపు మీటింగ్లు పెట్టి ఇష్టం వచ్చినట్టుగా ఊగిపోయి ఒకరు ఒకరు జోగిపోయి ఒకరు ఒకరు ఊగిపోయి ఒకరు ఓ ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతున్నారు. ఏకంగా అయితే ఈ ఇది మీ మీ ఏకంగా ఈయనైతే మేము మా భూమే కాదు మీ భూమే కాదు అని రాసేస్తున్నాడు. ఏం కర్మ వచ్చింది. కాబట్టి నేను నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను రాష్ట్రంలో ఉన్న ప్రజానీకానికి, దయచేసి నింగి నేల చట్టంలో నింగి గాలి మీ భూమి మీద కాదు. ఇది ఎంతవరకు ఉంటుందో చెప్పింది మీ అందరికీ. రేపు వచ్చి ఎన్నికలు ఓటు పడిన వరకు ఆ మన్నాడు మళ్ళీ ఇది రాసి అడగండి.
ఏ విధంగా అయితే సామాన్యుల్ని మోసం చేసి దగా చేయడానికి ప్రయత్నం చేస్తున్నారో అటువంటి పరిస్థితులు ఉండకుండా భారతదేశం యావత్తు కూడా దీంట్లో ఉన్న లోపాలను సవరించి చట్టాలు తేవాలని వాళ్ళు నిర్ణయించుకున్న నేపథ్యంలో అందులో భాగంగా మన ప్రభుత్వం కూడా, మా ప్రభుత్వం కూడా దాంట్లో ఉన్న అన్నింటినీ కూడా అధ్యయనం చేస్తూ దాని మీద చేస్తూ కార్యక్రమాన్ని వచ్చి చేస్తున్నాం. దానికి ఇంకా పోవడంత ప్రాసెస్ ఉంది. పబ్లిక్ హియరింగ్ ముందు జరగకంట, దానికంటే ముందు సర్వే జరగకంట ఈ కార్యక్రమం అది ఏ గ్రామం అయితే సమగ్ర సర్వే జరుగుతుందో, ఏ గ్రామం అయితే పబ్లిక్ హియరింగ్ జరుగుతుందో ఆ గ్రామాలు మాత్రమే ఈ చట్టంలోకి వస్తాయి. ఈ చట్ట చట్టం ఎప్పుడు ఇంప్లిమెంట్ అయినప్పుడు. ప్రస్తుతం అయితే అది కూడా కోర్టులో ఉంది. ఇది విషయం. చెప్పండి,
అంటే దీని మీద కూడా పవన్ కళ్యాణ్ గారు అన్నారు, అంటే ఇది మీరు ఇంకా చట్టం చేయబోతున్నారు, పబ్లిక్ హీరింగ్ తర్వాత వెళ్తాం అంటున్నారు. అది కానీ జరిగితే అంత అన్యాయం జరుగుతుంది, అది ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ జిరాక్స్ కాపీలు ఇస్తారు ఒరిజినల్ పవన్ కళ్యాణ్.
ఎవరు చెప్పాడే పవన్ కళ్యాణ్? పవన్ కళ్యాణ్కి ఏం తెలుసని, అతనికి ఏం తెలుసని, ఏంటి అతను ఏంటి మేధా? పవన్ కళ్యాణ్ ఏం తెలుసని చెప్పనండి. జిరాక్స్ కాపీ ఎవడైనా అన్నం తిన్నాడు ఎవడైనా మాట్లాడతాడు? అది ఎవడైనా రిజిస్ట్రేషన్ జిరాక్స్ కాపీలు ఇస్తారా? అర్థం లేకుండా ఏదో అతను మాట్లాడుతుంటే దానికి మేము సమాధానం చెప్పాలా? ప్రజలు అమాయకులు అనుకుంటున్నారు. జిరాక్స్ కాపీలు ఇస్తే జిరాక్స్ కాపీలు ఎవరైనా రిజిస్ట్రేషన్లో ఇస్తారండి? ఎక్కడ ఇస్తారా? మనం చెప్పాను కదా కాదని, నేను ఇండివిజువల్ కాదని చెప్పాను కదా, ఇదేమి నా వ్యక్తిగతమైనది కాదని చెప్పాను కదా, ప్రభుత్వం తరఫున కదా చెప్పాను నేను మీకు. ఎవడైనా జిరాక్స్ కాపీలు ఇస్తారండి ఎవడైనా? నవ్వాలా ఏడాలా? ఆయన ఒక రాజకీయ నాయకుడు, దానికి మేము సమాధానాలు మా కర్మకి తెలిసి తెలియ మాట్లాడుకొని ఎవడో రాసిస్తే చదివేసుకొని ఓ ఊగిపోయి భాష కూడా చూస్తుంటే మొన్న ఎప్పుడో చూస్తాను ఆ భాషని. రాజకీయాల్లో ఉన్న వాళ్ళు ఎవరైనా భాషలో మాట్లాడతారండి? చేచే చెప్పండి.
రాజశేఖర రెడ్డి గారి టైంలో కూడా
ముందు ఈనాడును ముందు ఆంధ్రజ్యోతి అయిపోతే మిగతా వాళ్ళు కలుద్దాం. వాళ్ళిద్దరికి నివృత్తి అయ్యండి. ఇంకా వాళ్ళ కడుపులో బాధ, ఆక్రోశం, ఉక్రోషం ముందు అయిపోతే మిగతా వద్దురు. అంటే I'm sorry, don't think otherwise. నేను వాళ్ళిద్దరే కదా, మీ భూమి మాది కాదు, ఏంటి ఇది అది ఇది నింగులోని ఏంటి రాత్రులు అంటే ఎంత బాధ ఉందో వాళ్ళకి, ఎంత ఉక్రోషం ఉందో దీన్ని బట్టి అర్థమవుతుంది. ఏం లేరేటి మీ భూమి మాది, మీ మీ భూమి మీది కాదన్న లేరా? ఏం నోరు పెట్టలేదు, ప్రశ్నలు లేవా? హెడ్ క్వార్టర్స్ నుంచి రాలేదు ఇంక మీకు ఇది అడగమని? లేరంటలేండి వాళ్ళకి, మరి లేదంట. వాళ్ళు రాసి మా మాది మీరు రాసుకున్నాం కదా, మీకు కాల్చి మీ గుడ్డ మీ ముఖం పడిచాం కదా, మీరు దాని గురించి చెప్పుకోండి అని అలా అంటున్నారు. కాబట్టి అంతే, వాళ్ళకి వాళ్ళకి అక్కర్లేదు. ఎందుకంటే ఏదో ఒకటి తప్పుడు రాత రాసుకుంటాం మేము, మేము మా ఇష్టం రాసేస్తాము అంతే, మా మాది అంతే. కానీ మళ్ళీ మేము ప్రశ్నలు అడగం, దాని క్లారిఫికేషన్ మాకు అక్కర్లేదు. మా కడుపులో ఆక్రోశాన్ని మా బాధని మేము ఎలకెక్కిస్తాము అని ఇది రాష్ట్ర ప్రజలు చూస్తున్నారు టీవీ నుంచి లైవ్. ప్రజలారా ఆలోచన చేయండి, మీరే మీరే డిసైడ్ చేయండి. వీళ్ళ తాలూకా ద్వంద్వ వైఖరి, ద్వంద్వ బుద్ధి, ద్వంద్వ వైఖరి, ద్వంద్వ బుద్ధిని రాష్ట్ర ప్రజలను వచ్చి ఈ టీవీలో చూస్తున్న వాళ్ళని డిసైడ్ చేయమని అడుగుతున్నాను.
సార్, అయితే పబ్లిక్ హీరింగ్ చేసిన తర్వాత అప్పుడు కొంత అప్పుడు చట్టం చేస్తారా సార్?
న్యాచురల్గా చెప్తుంది కదా, నేను ఒకటికి పదిసార్లు చెప్తాను, ముందు సమగ్ర సర్వే జరగాలి. ఏ గ్రామం అయితే సమగ్ర సర్వే జరుగుతుందో ఆ ఆ గ్రామాలు మాత్రం ఆ గ్రామాల పరిధిలోకి వస్తాయి.